హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా నాకు ఇష్టమైన ఫోటో చూపించాలనుకుంటున్నాను మీ అందరికీ. చాలామందికి సెంటిమెంట్స్ ఉంటాయి, ఫ్యామిలీ ఫొటోస్ అనో, బంధువుల ఫోటోలను, పిల్లల ఫోటోలను, లేకపోతే టూరిస్ట్ పోయిన ఫోటోలు చూస్తే వాళ్ళకి ఆనందం వేస్తుంది. నాకు ఈ ఫోటో చూస్తే చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే ఈ ఒక్క ఫోటో నా జీవితాన్ని మార్చాలని చూశారు. ఈ ఒక్క ఫోటోతో kiran royal ఖతం చేద్దామని చూసినారు. ఈ ఒక్క ఫోటోతో kiran royal కుటుంబాన్ని అవమానాల పాలు చేయాలని చూశారు ఈ ఒక్క ఫోటోతో. నాకు ఒక ఆశ్చర్యం నవ్వేమంటే, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా నా మీద పెట్టి శ్రద్ధ ఒకరోజు జగన్ మీద కానీ పెట్టుంటే ఎలక్షన్ ముందు ఓ పది సీట్లు ఎక్కువ వచ్చేది. Serious. Y S R C P social media Elon Musk ఆయనే దానికి చైర్మన్, ఎండి ఆయన ఆయన కూడా శాఖ ఏంటాడు, ఎవడురా వీడు స్వామి అనేసి. అన్ని ట్విట్టర్లు ఏం చేశాడు అంత పని. మీరు అదే పని పట్టుకొని పేటీఎం వాళ్ళు డబ్బులు జీతాలు తీసుకొని పేటీఎంల కోసం కక్కుర్తిపడి తిప్పినారు. తిప్పి తిప్పి ఉంది లేనిది లేనిది ఉంది, అరగంటకు ఒకటి గంటకు ఒకటి దొండకాయ కిరణ్ అనేసి. నేను దొండకాయని అనుకోండి, కానీ పవర్ఫుల్ దొండకాయ నేను, ఘాటైన దొండకాయ. మీరు తెలుసుకో విషయం అంటే, Jaganmohan Reddy batch, Chittireddy and batch. మళ్ళీ చెప్తున్నా చిట్టిరెడ్డి అనేసి నేను మళ్ళీ చెప్తా, చిట్టిరెడ్డే, ఆయన పేరు చిట్టిరెడ్డే. ఈ యొక్క పోస్టర్ చూపించినందుకు మీకు ఖాళీ ఒక మహిళ నాపై ఉసుగలిపి పాపం ఆ మహిళ మీ ట్రాప్లో పడిపోయి బలైపోయింది ఈరోజు అనుకుంటా. ఆ అమ్మాయి మీద మీరు ఆ అమ్మాయిని బలి చేశారు.